మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల తొంభై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి విరాజ్ దగ్గరికి వచ్చి విరాజ్ ఇంకా వెళ్దామా అని అడుగుతుంది. విరాజ్ తన ఆలోచన నుండి బయటకొచ్చి, అదేంటి వైషు, మనం వచ్చి ఎంతోసేపు అవడం లేదు, అప్పుడే వెళ్ళిపోదామంటావేంటి అని అనగానే, ఇక్కడికొచ్చినా కూడా మైండ్ ప్రశాంతంగా లేదు విరాజ్, ప్లీజ్ వెళ్ళిపోదాం అని అంటుంటే వైషీలా కూర్చో అని అంటాడు విరాజ్. వైష్ణవి వెళ్ళి విరాజ్ పక్కన కూర్చోగానే, వైషు అసలు నీ ప్రాబ్లం ఏంట్రా, నాకేమీ అర్థం కావడం లేదు, విక్రమ్ వల్ల ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంటే, అదేమీ లేదు విరాజ్, చిన్న డిస్టర్బెన్స్ అంతే, నువ్వెక్కువ ఆలోచించుకో అని వైష్ణవి అంటుంది. ఇంకా విరాజ్ పక్కకి చూడగానే తన వైపుకే వస్తున్న విక్రమ్ని చూసి విరాజ్ లేచి నుంచోగానే విక్రమ్ వచ్చి విరాజ్కి షేక్ హ్యాండ్ ఇచ్చి హలో విరాజ్ అని చిన్నగా స్మైల్ ఇస్తాడు. హలో విక్రమ్, ఏంటి ఇలా వచ్చావు అని విరాజ్ అంటుంటే, నథింగ్, బీచ్కి రావాలని అనిపించింది అందుకే వచ్చాను అని అనగానే విరాజ్ కొంచెం ముందుకు జరిగి, నువ్వు ఎవరి కోసం వచ్చావో నాకు తెలుసు, కానీ మేడం గారి మైండ్ అయితే చాలా డిస్టర్బ్లో ఉంది, ఎందుకో నాకు కూడా తెలియడం లేదు అని విరాజ్ అంటుంటే, అది నా వల్లే అని విక్రమ్ మనసులో అనుకుంటాడు. సరే విరాజ్, ఇంక ఇంటికైనా వెళ్ళేది అని విక్రమ్ అంటుంటే, విరాజ్ మనం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దాం, నా మైండ్ చాలా అంటే చాలా చిరాగ్గా ఉంది, ప్లీజ్ వెళ్దాం ఇంకా రా అని అనగానే, వెళ్ళు, మేడం గారు ఎక్కడికో తీసుకుని వెళ్ళమని అడుగుతున్నారు, నీ ఫ్రెండ్ మైండ్ని నువ్వే మార్చాలి, ఎందుకంటే తమరి ఫ్రెండు నన్ను దగ్గరికి కూడా రానివ్వడం లేదు అని విక్రమ్ అనగానే, అలాంటిది ఏమీ లేదు విక్రమ్, నువ్వు కూడా రా, నేను నీకు లొకేషన్ షేర్ చేస్తాను అని చిన్నగా చెప్పి ఇంకా వైష్ణవి దగ్గరికి వెళ్ళి పద అని వైష్ణవిని తీసుకుని స్టార్ట్ అవుతాడు విరాజ్. ఇంకా విక్రమ్ కూడా విరాజ్ కారుని ఫాలో అవుతూ ఉంటాడు. విక్రమ్ తమ వెనకాల వస్తున్నట్టు వైష్ణవికి తెలిసినా కూడా తను ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంటుంది. నీరజ వసుధార ఫ్లాట్కి వచ్చి వసుధారకి కాల్ చేస్తుంది. వసుధార ఫోన్ అటెండ్ చేసి వచ్చావా అని అడగగానే, నువ్వు చెప్పినట్టే నేను మెయిన్ గేట్ దగ్గరికి కాకుండా వేరే గేట్ దగ్గర ఉన్నాను, త్వరగా రా అని చెప్పగానే సరే అని వసుధార తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఫేస్కి స్కార్ఫ్ కట్టుకుని బయటికి రాగానే అక్కడ మెయిన్ గేట్ దగ్గర విలియమ్స్ ఉండడం చూసి వసుధారకి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది.
సారీ అన్నయ్య, నేను ఒక వన్ అవర్లో తిరిగి వచ్చేస్తాను. నాకు తెలుసు నేను బయటకు వెళ్ళాను అని ఆ టైగర్కి తెలిస్తే మిమ్మల్ని కొడతారు, కానీ అటువంటి ఛాన్స్ ఆ టైగర్కి ఇవ్వను. ఎందుకంటే ఆ టైగర్ తప్పకుండా ఏ డిన్నరో చేసి నైట్కి వస్తాడు. నేను ఒక వన్ అవర్లో వచ్చేస్తాను. అందులోనూ ఈ రోజంతా నన్ను కలవద్దు అని చెప్పాను కాబట్టి నేను ఫ్లాట్లోనే ఉన్నానని అనుకుంటాడా టైగర్. సో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నయ్య అని అనుకుంటూ అక్కడ నుండి నెమ్మదిగా వేరే గేట్ దగ్గరికి రాగానే అక్కడ నీరజ ఉంటుంది. ఇంకా వస్తారా స్కూటీ ఎక్కి త్వరగా పోనీ అని అనగానే ఇంకా నీరజ స్కూటీని ముందుకు పోనిస్తుంది. అయితే విలియమ్స్ మెయిన్ గేట్ దగ్గర ఉండటం వలన వసుధార బయటికి వెళ్ళడం చూడడు. నీరజ వసుధారతో, ఏంటి ఇంత సడన్గా బయటికి వెళ్దామని కాల్ చేసావు, ఎండి సార్ బయటకు తీసుకువెళ్ళనని చెప్పారా అని నవ్వుతూ అంటుంటే, అలాంటిది ఏమీ లేదు, అసలు నన్ను బయటికి రానిస్తేనే కదా, మీ ఎండి సార్ లేకుండా నన్ను కాలు బయట కూడా పెట్టనివ్వడం లేదు అని అనగానే, అమ్మో నిజంగా నువ్వు అదృష్టవంతురాలివి వసు, లేకపోతే ఎండి సార్ నిన్ను అంత బాగా చూసుకుంటుంటే మరి నువ్వేంటే ఇలా సార్కి తెలియకుండా బయటికి వెళ్తున్నావు, నిన్ను నేను కానీ ఇలా తీసుకుని వెళ్తున్నానని తెలిస్తే ఇంక నా పని అయిపోయినట్టే మీ ఆయన చేతిలో, ఎందుకు నాకు ఇంత రిస్క్ అని నీరస భయపడుతూ అంటుంటే, అంటే వాళ్ళెవరో ఏదో అంటారని మన ఫ్రెండ్షిప్ని వదులుకుంటావా అని వసు చిరుకోపంగా అంటుంది. అమ్మో నేనెందుకు మన ఫ్రెండ్షిప్ని వదులుకుంటాను అంటే ఎండి సార్కి నువ్వంటే ప్రాణం కదా, మరి సార్కి తెలియకుండా నేను నిన్ను బయటకు తీసుకుని వెళ్తున్నాను, కనీసం నాకు ఎందుకు చెప్పలేదు అని సార్ అడిగితే నేను ఏం చెప్పాలి అని నీరజ అనగానే, అలాంటిదేమీ లేదు, అయినా నువ్వు నన్ను బయటికి తీసుకుని వెళ్ళినట్టు మీ ఎండి సార్కి తెలియదు, ఎందుకంటే ఆయన గారు బయటికి వెళ్ళారు కాబట్టి, మీ ఎండి సార్ వచ్చేలాగా మనం ఫ్లాట్కి వచ్చేస్తాం కాబట్టి నువ్వు టెన్షన్ పడకు సరేనా అని వసు అనగానే, ఇంతకీ ఎక్కడికి వెళ్దాం అని అడుగుతుంది నీరజ. నువ్వు స్కూటీ ఆపు, నేను డ్రైవ్ చేస్తాను అని చెప్పి వసు డ్రైవ్ చేస్తుంటే నీరజ బ్యాక్ సీట్లో కూర్చుంటుంది. ఇప్పుడు చెప్పు ఎప్పుడు నీ పెళ్ళి అని నీరజ వసుధారని అడుగుతుంటే, నాకన్నా ముందు నువ్వే మా అన్నయ్యని చూసుకున్నావు, ఇప్పటి వరకు నీ పెళ్ళే జరగలేదు, ఇంకా నా పెళ్ళి అంటావా, ఆ దేవుడు ఎప్పుడు రాసిపెట్టి ఉంటే అప్పుడే జరుగుతుంది అని అనగానే, అదేంటి ఒక్కసారిగా అలా అనేసావు, నాకైతే మురళి గారు జాబ్ వలన యుఎస్లో ఉన్నారు, సడన్గా మా గ్రాండ్మా ఎక్స్పైరీ అవ్వడం వలన నా పెళ్ళి ఆగిపోయింది, నీకేమైంది, నీకైతే ఎండి సార్ రెడీగానే ఉన్నారు కదా, ఇంకేంటి ప్రాబ్లం, ఇంకా అంకుల్ కూడా నీ దగ్గరికి వచ్చేసారు, ఇంకా ప్రాబ్లం ఏముంది అని నీరజ అర్థం కాక అడుగుతుంటే, అదంతా తర్వాత చెప్తాలే, ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా అదే గోల. ప్లీజ్ ఇంకా ఏదో ఒకటి మాట్లాడు నీరజ, అవన్నీ డైలీ ఆలోచించి ఆలోచించి నాకు చిరాగ్గా ఉంది. మన కాలేజ్ విషయాలు ఏదో ఒకటి మాట్లాడు అని అనగానే, హా మర్చిపోయాను, మొన్న ఆ సంపత్ కలిశాడు, నీ గురించి అడిగాడు, నువ్వు ఎక్కడ వర్క్ చేస్తున్నావు, నువ్వెక్కడ ఉంటున్నావు అని అడిగాడు. నీ డీటెయిల్స్ ఇస్తే ఇంకా నువ్వు చంపేస్తావని కనుక్కుని చెప్తా అని అన్నాను అని నీరజ అంటుంటే, వాడు ఆస్ట్రేలియా వెళ్ళాడని చెప్పావు కదా, మళ్ళీ వచ్చాడా అని అర్థం కాక అడుగుతుంది వసుధార. ఎవరిదో మ్యారేజ్ ఉంటే వచ్చాడంట. అప్పట్లో పాపం నిన్ను చాలా లవ్ చేశాడు, నువ్వు రిజెక్ట్ చేశావని ఏ రోజు కూడా నిన్ను ఇబ్బంది పెట్టలేదు. ఇంకా వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు, అయినా కూడా ఇప్పటికీ కూడా నిన్నొక ఫ్రెండ్గా అనుకుంటున్నాడు, అందుకే నీ గురించి అడిగాడు అనగానే, అవును నువ్వు చెప్పింది నిజమే, నిజంగా మనల్ని ప్రేమిస్తే మన సంతోషమే కోరుకుంటారంటారు కదా, సంపత్ కూడా నాకు తనపై అలాంటి ఒపీనియన్ లేదు అని చెప్పగానే నిజంగా వాడు మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేయలేదు. కానీ కొంతమంది ఉంటారు మనకి ఇష్టం లేదు అన్నా టార్చర్ చేస్తుంటారు అని తనకి సిద్ధార్థ్ అభి గుర్తుకొచ్చి కోపంగా అంటుంది వసు. నిజమేనే, వాడు నిన్ను సిన్సియర్గా ప్రేమించాడు, సరే వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్నాడు కదా, కనిపిస్తే మాట్లాడు అని నీరజ అంటుంటే, సర్లే ఈసారి కనిపిస్తే నేను మాట్లాడతాను అని అంటుంది వసుధార. నువ్వు మాట్లాడాలంటే తను ఇండియాలో ఉండాలి కదా. ఏమోలే, నాకైతే ఇండియాలో ఉన్నాడో ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడో తెలీదు, ఈసారి కలిస్తే నీ నెంబర్ ఇస్తాను అని అనగానే, సరే అప్పట్లో పాపం మనకి చాలా హెల్ప్ చేసేవాడు, కానీ ఏంటో నా మనసుకి విరాజ్ సార్ తప్ప ఎవరు నచ్చలేదు అని వసు చిన్నగా నవ్వుతూ అంటుంటే, నీకు ఎండీ సార్తో రాసి పెట్టింది, ఇంక నీ లైఫ్లోకి ఎంతమంది వచ్చినా నచ్చర్లే అని నీరజ కూడా చిన్నగా నవ్వుతుంది. వైష్ణవి విరాజ్ ఇద్దరు కూడా ఐస్ క్రీమ్ పార్లర్కి చేరుకుంటారు. ఇంకా విక్రమ్ కూడా కారు పార్క్ చేసి విరాజ్ దగ్గరికి వెళ్ళి వైష్ణవి పక్కన నుంచుని, ఏంటి మేడం గారు మైండ్ అంతా చాలా హాట్ హాట్గా ఉన్నట్టుంది, ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చారు అని అడుగుతుంటే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ ఏమీ మాట్లాడకుండా ముందుకు నడుస్తుంది. ఇంకా ముగ్గురు కూడా టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చుంటారు. అయితే విరాజ్ బుక్ చేసిన టేబుల్ అనేది లాస్ట్ కార్నర్లో ఉంటుంది. వైష్ణవి కూర్చోగానే వైష్ణవి పక్కన విక్రమ్ కూర్చుంటాడు. ఇంకా విరాజ్ వాళ్ళకి ఆపోజిట్లో కూర్చుంటాడు. విరాజ్ వాళ్ళిద్దరికీ ప్రైవసీ ఇవ్వాలని వైష్ణవి వైపు చూసి, వైషు నేను ఇప్పుడే వస్తాను, నువ్వు ఆర్డర్ ఇవ్వు అని చెప్పగానే సరే విరాజ్ అని అంటుంది వైష్ణవి.
ఇంకా విరాజ్ వెళ్ళిపోగానే ఎందుకో వైష్ణవికి చాలా చిరాగ్గా అనిపిస్తుంటే విక్రమ్ పక్కకి జరుగుతుంది. విక్రమ్ ఆర్డర్ ఇవ్వడానికి మెనూ చూస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ చేతి చుట్టూ తన చేతిని వేసి విక్రమ్ షోల్డర్పై అలాగే తల పెట్టుకుని కళ్ళు మూసుకోగానే తన భుజంపై పడిన స్పర్శకి విక్రమ్ పక్కకి చూసేసరికి తననే పట్టుకుని పడుకుని ఉన్న వైష్ణవిని చూసి అలాగే షాక్లో ఉండిపోతాడు విక్రమ్. ఇంకా విరాజ్ అక్కడి నుండి ముందుకు నడుస్తుంటే హలో వస్తారా అన్న వాయిస్కి విరాజ్ అడుగు అక్కడే ఆగిపోతుంది. హలో వస్తారా, what a sudden surprise అని విరాజ్కి వెనుక టేబుల్ దగ్గర ఒక వ్యక్తి మాట్లాడుతుంటే విరాజ్ ఆగి వసుధారా అంటే వసునా అని అనుకుని, అయినా వస్తారా ఫ్లాట్లో ఉంటుంది, ఇక్కడ ఎందుకుంటుంది అని అనుకుని ఒక అడుగు ముందుకు వేయగానే హలో సంపత్ అన్న వాయిస్కి విరాజ్ ఆగి వెంటనే షాక్గా వెనక్కి తిరిగి చూస్తాడు. మరి విరాజ్ చూసింది ఎవరిని? తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.